ఆ ఫోటోలు కాస్త కిందికి దింపితే అమ్మా వెనకల వాళ్ళకి గలపడుతుంది దయచేసి ఆ ఫోటోలు కాస్త కొంచెం కిందికి దింపండి అమ్మా నా రా నా సొంత గడ్డకు నా ప్రాణానికి ప్రాణం నన్ను నిరంతరం ప్రేమించి ప్రతి కష్టంలోనూ నా వెంట నిలిచి నా ప్రతి పులివెందున నా ప్రతి అన్నకు నా ప్రతి తమ్ముడికి నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి స్నేహితుడికి మీ జగన్ మీ బిడ్డ ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరిన హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు పులువెందుల అంటే నమ్మకం పులువెందుల అంటే